Good morning leaders. So నా పేరు వచ్చేసి రవి. ఆ, నేను ఒక వన్ ఇయర్ నుంచి, అంటే దాదాపు లెవెన్ మంత్స్ నుంచి ఒక బిజినెస్ ఆపర్చునిటీ తీసుకున్నాను. అదేంటనంటే వెస్టీజ్ అండ్ విన్నింగ్ టీమ్. దీంట్లో వర్క్ చేయడం వల్ల ఇగో ఇలా లగ్జరీ కార్ అనేది తీసుకోవడం జరిగింది. సో నేను ఇది ఒక పార్ట్ టైంగా ఇంతకుముందు రియల్ ఎస్టేట్ చేసుకొని అందులో సక్సెస్ లేక ఒక పార్ట్ టైంగా ఒక లెవెన్ మంత్స్ పనిచేయడం వల్ల ఇట్లాంటి లగ్జరీ కార్ వచ్చింది. ఇది ప్రతి ఒక్కరికి తీసుకునే అవకాశం ఉంది. సో ఈ బిజినెస్ గురించి ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే మీరు కాల్ చేయండి, లేకపోతే మెసేజ్ చేయండి. Thank you, wish you well.
Good morning leaders. నేను సార్కి పార్ట్ టైమ్గా హెల్ప్ చేస్తుంటాను. ఈ సబ్బు, షాంపూ ఇవి బ్రాండ్ చేంజ్ చేయడం వల్ల మా లైఫ్లా చేంజ్ అయింది.